CITU ఆధ్వర్యంలో శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ సానిటరీ వర్కర్లు ధర్నాను విజయవంతం చేసిన CITU శ్రీకాకుళం జిల్లా CITU నాయకులు Ammi Naidu, Srikakulam CITU municipal sanitary workers union అధ్యక్షులు బలరాం.
జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు శ్రీకాకుళం పట్టణంలో మున్సిపల్ కార్మికులు 7 రోడ్ జంక్షన్ నుంచి మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వరకు ప్రదర్శన నిర్వహించి మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టడం జరిగింది. ఎందుకంటే మున్సిపల్ కార్మికులు మొత్తం దుమ్ము ధూళి దుర్గంధాన్ని భరిస్తూ పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుతూ అనారోగ్యం పాలవుతున్న మున్సిపల్ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం చిన్నచూపు చూస్తుంది. గతంలో మున్సిపల్ కార్మికులు ప్రైవేట్ ఏజెన్సీలు ఉండేవాళ్ళు. దానివల్ల వారికి సకాలంలో వేతనాలు ఇచ్చిన పరిస్థితి ఉండేది కాదు. పిఎఫ్ఈఎస్ సక్రమంగా కట్టే పరిస్థితి ఉండేది కాదు. పెద్ద ఎత్తున పోరాటం చేసిన తర్వాత మున్సిపల్ కార్మికుల్ని ప్రైవేట్ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేటువంటి ఆప్కాస్లో కలిపారు. ఈరోజు సక్రమంగా వేతనాలు వస్తున్నాయి. కానీ ఈరోజు దీనికంటే మెరుగైనటువంటి పర్మనెంట్ చేయకుండా మున్సిపల్ కార్మికులను తిరిగి ప్రైవేట్ ఏజెన్సీలకి అప్పగించాలని చెప్పి చూడడం సరైనది కాదు. అలాగే మున్సిపల్ కార్మికులకు కనీస వేతనాలు ఈరోజు దక్కడం లేదు. ప్రభుత్వాలు చెప్తున్నాయి మున్సిపల్ కార్మికులు సేవలు చాలా గొప్పవని చెప్పి, ఎవరు చేయలేనివని చెప్పి, అయినప్పుడు కూడా వీరికి కనీస వేతనాలు ఈరోజు ప్రభుత్వాలు ఇవ్వడం లేదు, పర్మనెంట్ చేయడం లేదు, వెట్టి చాకరీ చేయించుకుంటున్నాయి. గతంలో 15 రోజులు సమ్మె సందర్భంగా ఏదైతే ఒప్పందం మినిట్స్ ఉందో ఆ ఒప్పందాన్ని అమలు చేయాలని చెప్పి వాడు జీవోలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే శ్రీకాకుళం ఈరోజు కార్పొరేషన్లో అధికారులు మున్సిపల్ కార్మికుల పట్ల వేధింపులు గురవుతున్నారు. ఈరోజు పని భారాన్ని పెంచుతున్నారు. ఈరోజు శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ జనాభా పెరిగింది, పట్టణం చాలా విస్తరించింది. అయినప్పుడు కూడా దానికి అనుగుణంగా ఈరోజేమో మున్సిపల్ కార్మికులని సిబ్బందిని పెంచలేదు. అలాగే ఇంజనీరింగ్ కార్మికులు కూడా సక్రమంగా ఈరోజు తగిన జీతాలు ఇవ్వడం లేదు. అందుకని ఈ సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మున్సిపల్ కార్మికుల్ని పర్మనెంట్ చేయాలని చెప్పి, ప్రైవేట్ ఏజెన్సీలు వద్దు, ఆప్కాస్ వద్దు, వాటికంటే మెరుగైనటువంటి వ్యవస్థ ఈరోజు పర్మనెంట్ వ్యవస్థ, వీళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేసి వారి సమస్యలు పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మాత్రం పెద్ద ఎత్తున పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు సిహెచ్ అమ్మనాయుడు, CITU జిల్లా అధ్యక్షుడు.
AP municipal workers federation యూనియన్కి జిల్లా ప్రధాన కార్యదర్శి పేరు ఎన్ బలరాం. శ్రీకాకుళం నగరపాలక సంస్థలోన ఈరోజు బహిరంగ మేము కార్మికులందరూ రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేయడం సిద్ధంగా ఉన్నాము. గత ప్రభుత్వం ఇదే వచ్చి 279 చూపెట్టి కార్మికుల మీద గొంతు మీద గొడ్డలి పెట్టినట్టు నిలబెట్టేసి మనకి చాలా ఇబ్బందులు పెట్టారు. అది సిఐటి ద్వారాగా పోరాటం చేసి అది వెనక్కి తిప్పాము. ఇప్పుడు గత ప్రభుత్వం నుండి ఈ ప్రభుత్వం వరకు పర్మనెంట్ కార్మికులది డిఎల్ బకాయి ఉండిపోయింది, సడన్ లీవులు లేవు. అలాగే పిఎఫ్ తాలూకు డబ్బులు కూడా ఎక్కడ ఉందో తెలియదు, జీపీ అకౌంట్ డబ్బులు కూడా ఎక్కడ ఉందో తెలియకుండా పరిస్థితిలో ఈ గవర్నమెంట్ ఎన్నిసార్లు గవర్నమెంట్ చెప్పినా పట్టించుకోవడం లేదు. ఇంజనీర్ కార్మికులకి కనీస వేతనాలు జీవో నెంబర్ 36 ప్రకారంగా అమలు చేస్తామని చెప్పారు, ఇంతవరకు అమలు చేయడం లేదు. చాలా చాలా జీతాలతో వాళ్ళు ఎలా బతకగలరు? ఈ రోజు చూసి ధరలు పెరిగిపోయి ఉన్నాయి, బస్సు ధరలు పెరిగిపోయి ఉన్నాయి, రీఛార్జ్ ధరలు పెరిగిపోయి ఉన్నాయి, హాస్పిటల్కి వెళ్దామన్న ధరలు పెరిగిపోయి ఉన్నాయి, మెడిసిన్ కూడా ఖర్చులు ఎక్కువైపోతున్నాయి. అలా జీతాలతో చాలా జీతాలతో ఎలా బతకగలరు ప్రజలు అని గవర్నమెంట్కి అడిగినా కూడా పట్టించుకోవడం లేదు. ఈ విషయంలో మాత్రం రాబోయే కాలంలో మా ఈ జీవో వెనక్కి తెప్పించకపోతే మేము పోరాట సిద్ధంగా ఉన్నామని తెలియపరుస్తున్నాం. ఈ రోజు ఇక్కడ ఉన్న అధికారులు కూడా కార్మికులు చనిపోయిన కూడా వాళ్ళ కుటుంబాలకు ఉద్యోగాలు ఎంతవరకు అమలు చేయడం లేదు, పనిముట్లు లేవు. శానిటేషన్ అభివృద్ధి చేయమని అడుగుతున్నారు. శానిటేషన్ అభివృద్ధి ఎలా జరుగుతుంది? ఒక చీపురు సక్రమంగా లేదు, ఒక బళ్ళు లేవు, ఒక బళ్ళు రిపేర్లో ఉన్నాయి, బిల్లులు కూడా లేవు, చాలా ఇబ్బందులు పడిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అయినా అధికారులు పట్టించుకోవడం లేదు. మాతో జాయింట్ అకౌంట్ మీటింగ్ లేమని చెప్తే జాయింట్ అకౌంట్ మీటింగ్ లేరు. కార్మిక సమస్యలకు ఏడు తెలుస్తుంది? ఎంతసేపు పనులు చేయండి చేయండి భారం చెప్పడమే తప్ప మాకు కమిషనర్ కానీ ఎంహెచ్ఓ కానీ ఏ ఒక్క పని ఇక్కడ పట్టించుకోవడం లేదు. మరి బిల్లులు బాగులేవు అని చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోలేదు. కాబట్టి తక్షణం లోకల్ సమస్య కూడా పరిష్కారం చేయాలని కోరుతూ మాకు ఈరోజు ప్రభుత్వం ఇచ్చిన రాష్ట్ర పిలుపుకి మేము కార్యక్రమం చేస్తున్నాము. ఈ విధంగానే అవ్వకపోతే మాత్రం మేము చాలా పోరాట సిద్ధంగా ఉన్నాం, కార్మికులందరూ సిద్ధంగా ఉన్నామని తెలుపుతున్నాను. జిందాబాద్, జిందాబాద్.